Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు పల్లెటూరు స్టైల్లో కొబ్బరి పలావ్ కొబ్బరి పలావ్ అండ్ chicken curry ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మొత్తం అంతా పల్లెటూరు స్టైల్లో కొబ్బరి పలావ్ అనేది చాలా బాగా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఎలాగో చేసి మొత్తం అంతా చూపిస్తాను. నేను దాదాపు ఒక పది కేజీల దాకా రైస్ వండుతున్నాను అండి. దానికి ఒక హాఫ్ లీటర్ ఆయిల్, ఆయిల్ వేడెక్కండి. చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ మసాలా మొత్తం అన్నీ, బిర్యానీ ఆకు మొత్తం అన్నీ వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి, అలాగే టమాటా అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొత్తిమీర అండి, పుదీనా అండి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు కొబ్బరి పేస్ట్ వేసుకోవాలండి. ఇంకా మెత్తగా నూరుకున్న కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా అలాగే ధనియాల పొడి, కొంచెం కల్లుప్పు, సరిపడినంత కల్లుప్పు వేసుకొని మొత్తం తిప్పుకొని ఇప్పుడు తెరలు వచ్చేంత వరకు, నీళ్ళు బాగా తెరలు వచ్చేంత వరకు తర్వాత రైస్ వేసుకొని ఆ నీళ్ళు బాగా తెరలిచ్చేంత వరకు మూత పెట్టుకొని ఆగాలండి. పది నిమిషాలు అయితే తెరలిచ్చేస్తుంది. ఇప్పుడు మనం రైస్ వేసుకుందామండి. ఇంకా రైస్ వేసుకుందామండి.
అది తీసుకోరా, కడుగు కడుగు పది. ఇంకా అయిపోయినట్టండి మన కొబ్బరి రైస్, కొబ్బరి పలావు. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా పైన వేసుకొని ఇంకా మంట తీసేసి ఒక పది నిమిషాలు దమ్ము మీద ఉడికిద్దామండి. ఇంకా మన కొబ్బరి పలావ్ ఇంకా రెడీ అయినట్టు అండి. ఇప్పుడు చికెన్ అండి. చికెన్ బాగా మొత్తం అంతా నీట్గా శుభ్రంగా ఒకటి రెండు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. నేను పది కేజీలు చికెన్ తీసుకున్నాను అండి ఈరోజు. చికెన్ కర్రీలోకి ఆయిల్ ఆయిల్ వేడాక చెక్క, లవంగ, యాలకులు, మసాలా, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు ఇంకా చికెన్ వేసుకుందామండి. ఇంకా పసుపు అండి, కరివేపాకు, కల్లుప్పు, కారం అండి, అలాగే ధనియాల పొడి, మెంతాకు. ఇంకా chicken curry అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర.
ఉంటాయా?
తీసుకో.